Friends, welcome to serials Adda. Friends, ఇది రిషిధారల ప్రేమ కథ part-34. ఫ్రెండ్స్, మొదటి నుంచి చూడాలనుకుంటే ఛానల్లో ఉన్నాయి. ప్లీజ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలో అయితే రిషి వసు కేరళ ట్రిప్కి అయితే వెళ్తారు కదా, అక్కడ చాలా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇక వస్తూ వస్తూ బాబు కోసం ఇక జగతి మహేంద్ర కోసం అయితే చాలా అయితే చాలా షాపింగ్ చేస్తారు. ఇక రిషి వస్తారా, ఇక రిషి అయితే చూసే వస్తారా, మా డాడ్ మన గురించి ఆలోచిస్తూ చాలా మంచి గిఫ్ట్ ఇచ్చారు కదా మనకి అని అంటాడు. ఇక వస్తారా, అవును రిషి, అసలు నిజంగా నేను ఎంత లక్కీనో, అమ్మా నాన్నల్లా చూసుకునే అత్తయ్య మామయ్య, అలాగే ఎంతో ప్రేమగా చూసుకునే భర్త, నాకు ఇంతకన్నా ఏం కావాలి ఈ క్షణం అని చెప్పి అంటుండగా ఇక రిషి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటాడు. వస్తారా, అయ్యో అదేం లేదు, చాలా హ్యాపీగా ఉన్నానని అంటున్నానని అంటుంది. ఇక రిషి ఇంకెప్పుడు అలా మాట్లాడకు వస్తారా, నువ్వేం చెప్పబోయావో నాకు అర్థమైంది, అయినా నువ్వు లేకపోతే ఈ రిషి లేడు, కాలేజ్లో నిన్ను మొదటిసారి చూసినప్పుడే నువ్వు నాకు ఎంతగానో నచ్చావు, పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే చేసుకోవాలని జీవితాంతం నీతో పాటు కలిసి ఉండాలని ఫిక్స్ అయ్యాను, అలాగే సాక్షిని కూడా నా ఎదిరించి నేను నిన్ను చేరుకున్నానని అంటాడు. దాంతో వస్తారా, అవన్నీ ఎందుకు రిషి, వదిలేసే, అప్పుడు మనం హ్యాపీగా ఉన్నాం కదా అని అంటుంది. ఆ తర్వాత ఇక రిషి వస్తారా ఇంటికైతే వెళ్తారు. ఇక ఇంటికి వెళ్ళేసరికి ఇక వస్తారా అమాంతంగా బాబుని ఎత్తుకొని, బాబు ఈ అమ్మ లేకపోతే ఏడ్చావా బాగున్నావా అని మాట్లాడిస్తూ ఉంటుంది. ఇక జగతి ఏం ఏడవలేదు, అయినా వీడియో కాల్లో రోజు నేను చూస్తున్నాడు కదా, బాబుకి మేము కూడా అలవాటే కావడంతో చాలా హ్యాపీగా ఉన్నాడు, అలాగే మీ అమ్మ నాన్న కూడా మధ్యలో వచ్చి బాబుని చూసి వెళ్తున్నారని చెప్పి అంటుంది. ఇక వస్తారా చాలా thanks అత్తయ్య అని అంటుంది. ఇక జగతి thanks ఏంటి thanks, అయినా ఇది కూడా నా బాధ్యతే అని చెప్పడంతో ఇక వస్తారా హ్యాపీగా ఫీల్ అవుతూ అత్తయ్య మీకోసం ఏం తీసుకొచ్చానో చూడండి అని చెప్పి ఇక జగతికి తీసుకొచ్చిన గిఫ్ట్లు అయితే చూపిస్తూ ఉంటుంది. ఇక మహేంద్ర నా కోసం ఏం లేదమ్మా అని అంటుండడంతో మీకు కూడా తీసుకొచ్చాం డాడ్ అని రిషి చూపిస్తూ ఉంటాడు. ఇక అలాగే రిషి డాడ్ ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే మళ్ళీ మనమున్న ఇంటిని నేను కొన్నానని అంటాడు. దాంతో ఇక మహేంద్ర ఏంటి నన్ను నువ్వు చెప్పేది అని అంటుండడంతో అవును డాడ్, నేను మీకు చెప్పలేదు కదా, నేను ఫారెన్లో ఉన్నప్పుడే మీకు పంపించే శాలరీ కాకుండా కొంత అమౌంట్ నేను ఇంటి కోసం దాచిపెట్టాను, ఆ అమౌంట్తో మిమ్మల్ని సర్ప్రైజ్ చేయాలని మళ్ళీ ఆ అమౌంట్తో నేను మన ఇంటిని మళ్ళీ కొన్నాను, మనం మునుపట్లాగా ఇప్పుడు ఆ ఇంటికి వెళ్ళిపోవచ్చు డాడ్, మనకి రేపే కీస్ హ్యాండ్ ఓవర్ చేస్తారంట అని చెప్పడంతో నిజమా రిషి, నాకెంత హ్యాపీగా ఉందో అని చెప్తూ ఉంటాడు. ఇక వస్తారా నాతో కూడా చెప్పలేదే రిషి అని అంటుంది. ఇక రిషి చెప్తే సర్ప్రైజ్ ఏముంటుంది, ఇప్పుడు చెప్పబట్టి మీరు అందరూ ఇంతలా సర్ప్రైజ్ అయ్యారని అంటాడు. ఆ తర్వాత ఇక నెక్స్ట్ డే రిషి కీస్ ఇవ్వడంతో ఇక వాళ్ళ మహేంద్రని జగతిని ఇక వస్తారని బాబుని తీసుకొని ఆ ఇంటికి అయితే వెళ్తాడు. ఇక మహేంద్ర మళ్ళీ కల్లో కూడా నేను మళ్ళీ ఇంటికి వస్తా, ఇంట్లో ఉంటామని అనుకోలేదు నాన్న, ఇదంతా నీ కారణంగానే అని చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక వస్తారా కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ.